నాలుగు వేలు లేదు మూడు వేలు లేదు సార్ మాకు ఇప్పుడు ముందు పొలాలకు ఇప్పుడు తినేదానికి తిండి మాకు మీ గురించి చెప్పడానికి లేవు తినేదానికి ఇప్పుడు వీళ్ళు జనాభా ఎక్కువ ఉన్నాం మేము నిన్న దిగింది వర్షింది వర్షం మధ్య నుంచి వెళ్ళారు ప్రతి ఎకరానికి డబ్బులు ఇవ్వాలని మీ తరఫున మాట్లాడడానికి వచ్చినా రేపు అసెంబ్లీలో కూడా అడిగి మీకు సాయం జరిగితే చేస్తాం లేకుండా అయిపోయింది సార్ మొత్తం మునిగిపోయింది ఏమైనా మాది మొత్తం రేవంత్ రెడ్డి మనిషికి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను ఎవరికి రేవంత్ రెడ్డి చెప్పండి ఇస్తా ఇస్తాను నాలుగు వేలు లేదు మూడు వేలు లేదు సార్ మాకు ఇప్పుడు ఇప్పుడు తినడానికి తిండి ఇవ్వండి మాకు

నిన్న తేగింది వర్షం నుంచి ప్రతి ఎకరానికి డబ్బులు ఇవ్వాలని మీ తరఫున మాట్లాడడానికి వచ్చినప్పుడు రేపు అసెంబ్లీలో కూడా అడిగి మీకు సాయం జరిగితే చేస్తాం